హాయ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు ఆఫ్టర్నూన్ ఎనర్జీస్కి మీరు మీ పర్సన్కి ఏం చెప్పబోతున్నారు, మీ పర్సన్ మీకేం చెప్పబోతున్నారు ఆఫ్టర్నూన్లో? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. చూసే మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్కి ఏం చెప్పబోతున్నారు, మా వీవర్స్ యొక్క పర్సన్స్ మా వీవర్స్కి ఏం చెప్పబోతున్నారు, మాకు కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. మా మా వీవర్స్ది కరెక్ట్గా కనెక్ట్ అయితే వాళ్ళ పర్సన్స్ కూడా కరెక్ట్గా అదే చెప్పబోతున్నారు అని ఎవరికి కనెక్ట్ అవుతుందో ఇది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పేది నేనైనా చెప్పించేది మీరే తండ్రి. Thank you అండి. ఓం ఐం హ్రీం శ్రీం భగమాలిన్యై నమః అనేటువంటి నామాన్ని తీసుకుందాము. ద్వాదశాదిత్తులను మాలగా ధరించి భానుమండలమునకు కేంద్ర బిందువై షడ్గుణములకు గలమున హారముగా ధరించిన శ్రీమాత భగమాలిని మాత. నిత్యదేవతలైన పదిహేను మందిలో రెండవ తిథి రెండవ తిథి అయిన విదియ నాటి నిత్యదేవతగా వెలుగొందుచుండే శ్రీమాత రూపమే భగవతి భగమాలిని. జీవులందరికీ చైతన్యమును ప్రసాదించి సత్సంతానమును వరముగా కరుణించి కీర్తి చిరయశస్సులు అనుగ్రహించి చల్లని తల్లి శ్రీ భగమాలిని దేవి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి భగమాలిని అనేటువంటి నామానికి అర్థము. మనం నామాన్ని చెప్తే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి నేను ఓన్లీ ఓకే పాటకాడికే చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. మా వీవర్స్ యొక్క పర్సన్స్ మా వీవర్స్కి ఏం చెప్పబోతున్నారు, మా వీవర్స్ వాళ్ళ పర్సన్కి ఏం చెప్పబోతున్నారో చెప్పండి యూనివర్స్ ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఓ మా వీవర్స్, మా వీవర్స్ యొక్క పర్సన్స్, మా వీవర్స్, మా వీవర్స్ యొక్క పర్సన్స్, మా వీవర్స్, మా వీవర్స్ యొక్క పర్సన్స్. ఓ టూ కార్డ్స్ వచ్చినాయి. మా వీవర్స్, మా వీవర్స్ యొక్క పర్సన్స్. లేదు, ఇవి టూ కార్డ్స్ వచ్చాయి, ఇట్లే తీసేసుకుందాము. మా వీవర్స్ యొక్క పర్సన్స్. ఓకే, మా వీవర్స్, మా వీవర్స్ యొక్క పర్సన్స్, మా వీవర్స్, మా వీవర్స్ యొక్క పర్సన్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అయితే మా వీ ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ace of wands, page of wands. ఓకేనా? Thank you అండి, thank you so much. ఇప్పుడు మనం రీడింగ్లోకి వెళ్దాము. మీ మీరేం చెప్పాలి అనుకుంటున్నారు మీ వీవర్ మీ పర్సన్కి అంటే, మీరేదో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారంట, ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంట. అంటే ఏ సమస్యలో ఉన్నారో లేకుంటే ఎలాంటి సిచ్యువేషన్ అంటే, రెండు కత్తులు తలపై మెడలో వేసుకొని ఈ అంత భారంగా ఉన్నారన్నట్లు. ఇప్పుడు ఈ ఆలోచన కరెక్టే, ఈ ఆలోచన కరెక్టే. ఏ ఆలోచనకైనా ఈతల ఆలోచన వాళ్ళు ఫీల్ అవుతారు, అవతల ఉన్నవారు ఫీల్ అవుతారు. ఎవరికి ఏం చేయలేక ఈ కత్తులు ఏ ఎరగకపోయి అదే ఇరకపోయి ఇరుకున్నాను అన్నట్లు అదైపోయింది అన్నట్లు. ఏదో తెలియకపోయి వాళ్ళ మధ్యలో ఏదో తలదూర్చడం అయితే జరిగింది వేరే వాళ్ళ విషయాలలో. ఇప్పుడు వీళ్ళకి చెప్పినా కష్టమే, వాళ్ళకి చెప్పినా కష్టమే. వెనక్కి కన్నా జరుగుదామంటే వెనక కూడా అలాంటి పరిస్థితే ఉంది. ముందరికి జరిగితే అదే ఆ ఏడకట్ట అవుతావో తెలియదు. అలాంటి పరిస్థితిలో ఉండారంట. మీకైతే షేర్ చేయాలని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీరంటే ఒక స్టార్ లాంటి పర్సను అని మీకు చెప్పాలని అనుకుంటా ఉన్నా, మీరు చెప్పాలని అనుకుంటూ ఉన్నారండి. చిచి మీ మీరున్నటువంటి సిచ్యువేషను మీ పర్సన్కి మీరు చెప్పాలనుకుంటూ ఉన్నారు అన్నట్లు. మీ పర్సన్ ఒక స్టార్ లాంటి పర్సన్ అని చెప్పాలనుకుంటున్నారు. లేకుంటే నేను ఈడ ఒక స్టార్ లాంటి పర్సన్, ఈడ ఉన్న సిచ్యువేషన్ నాదే అది, నేను ఒక స్టార్ని ఈడ, అంటే నేను ఈడ ముఖ్యమైనటువంటి పర్సన్ని నేనే అని మీ పర్సన్కి మీరు చెప్పాలనుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే మీరు మీ పర్సన్స్కి మీరేం చెప్పాలనుకుంటున్నారు, మీరు ఒక స్టార్ లాంటి పర్సన్ అని చెప్పాలనుకుంటున్నారు. అర్థం చేసుకోవచ్చండి మంచిగా. పర్సన్ అని అంటే ఎవరికైనా ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. ఇంకా మీరేమనుకుంటున్నారు, ఈడ అన్ని బరువు బాధ్యతలు అన్నీ ఈడ సమృద్ధిగా ఉన్నాయి, వాటినన్నిటినీ చూసుకునేటువంటి కేరింగ్ నాతో నేనే చూసుకోవాలి అని చెప్పేసి మీ పర్సన్కి మీరు చెప్పబోతున్నారు. లేకుంటే మీ పర్సను గురించి మీరేం చేయాలనుకుంటున్నారు, అన్ని బాధ్యతలు మీరే తీసుకున్నారు, మీకు అన్నీ సమృద్ధిగా ఉన్నాయి, అన్నింటినీ మీరు కేరింగ్గా చూసుకుంటారు. అంటే మీకుండే పొలాన్ని కానీ, మీకుండే ఇల్లును కానీ, మీకుండే జాబును కానీ, పిల్లల్ని కానీ, ఇంటిని, ఫ్యామిలీస్ని, పేరెంట్స్ని అందరినీ మీరైతే జాగ్రత్తగా చూసుకుంటారు అని అని చెప్పేసి మీ మీ పర్సన్కి మీరు చెప్పబోతున్నారు. లేకుంటే మీ గురించి మీ పర్సన్కి చెప్పబోతున్నారు, వీటన్నిటిని నేను చూసుకోవాలి అనేది. అర్థం చేసుకోవచ్చండి మంచిగా. మీరు ఇప్పుడు ఈ టూ కార్డ్స్ వచ్చాయి. ఈ ఇలాంటి సిచ్యువేషన్లో ఏదో అన్హెల్తీ ఇష్యూస్లో మీరు సఫర్ అవుతున్నట్లు ఉన్నారు, అయినా కానీ హార్డ్ వర్క్ చేస్తున్నారు, సిన్సియర్గా వర్క్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీ పర్సన్కి మీరు చెప్పాలనుకుంటున్నారు. నాకు వర్క్ బిజీ ఎక్కువ ఇవ్వడం వల్ల నేను చాలా బాడీ పెయిన్స్ని అనుభవిస్తున్నాను అని చెప్పేసి అయితే మీరు చెప్పాలనుకుంటున్నారు. ఇంకా లేకుంటే టూ టైప్స్ తీసుకుంటే సేమ్ యాజ్ it ఈస్గా మీ పర్సను ఎన్ని బాడీ పెయిన్స్, ఎంత అనారోగ్యం సిచ్యువేషన్స్ ఉన్నా హార్డ్ వర్క్ చేస్తారు, సిన్సియర్ వర్క్ పర్సన్ అని చెప్పేసి మీ పర్సన్కి మీరు చెప్పాలనుకుంటున్నారు. మీ గురించి చెప్పాలనుకుంటున్నారు, లేకుంటే మీ పర్సన్ ఇలాంటి వాళ్ళని చెప్పాలని అంటున్నారు. చెప్పేసి అండి. ఓం నమః శ్రీమాత్రే నమః. మధ్యలో కాల్ వచ్చిందండి, అందుకే కొంచెం మీకు సౌండ్ స్ట్రగుల్ అయ్యింది. రీడింగ్కి డైరెక్ట్ కాల్ చేయొద్దు, మెసేజ్ చేయండి అని చెప్పినాక కూడా మళ్ళీ అట్లే కాల్స్ చేస్తుంటారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఇలా అంతరాయం జరుగుతుందండి. Thank you అండి, thank you so much. మీరైతే మీ పర్సన్కి ప్రపోజ్ చేయాలి, లేకుంటే మీ పర్సన్ దగ్గర మీరు మీరిద్దరు మీట్ అవ్వాలి, ఒకరి గురించి ఒకరైతే చెప్పుకోవాలి, మంచిగా హ్యాపీగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి అని చెప్పేసి అయితే మీ ఆలోచన మీ పర్సన్కి మీరు చెప్పాలనుకుంటున్నారు. లేకుంటే మీ పర్సన్ను మీకు చెప్పాలనుకుంటున్నారో ఏమో, లేకుంటే మీ మీ పర్సన్ గురించి మీరు కూడా అనుకుంటున్నారు, మా పర్సన్ నాకు చెప్పాలనుకుంటున్నట్లున్నారు కదా, మీరు నన్ను కలవాలనుకుంటున్నారా అని అని చెప్పేసి మీరు అడగబోతున్నారు. లేకుంటే మీరే తనకి చెప్పబోతున్నారు, మీరే చెప్పబోతున్నారు. ఇది మీ గురించి మీ మీరు మీ పర్సన్కి చెప్పబోతున్నారు. మీ పర్సన్ని కలవాలని అని చెప్పేసి ఆలోచన మీకుంది. అది కూడా ఏదైనా గిఫ్ట్ రూపంలో ఇచ్చి కలవాలని అని అర్జెంటుగా ఒక ఏదన్నా ఒక శుభకార్యం వల్ల మీరు మీ పర్సన్ని కలవబోతున్నారు అన్నట్లు చెప్తున్నారు అన్నట్లు మీరు మీ పర్సన్కి చెప్తున్నారు. మనము ఈ శుభకార్యంలో ఇక్కడ కలుసుకుందాము, మీరు కూడా అక్కడ రండి అని చెప్పేసి మీరు మీ పర్సన్కి చెప్పబోతున్నారండి. ఇది మీకు ఎంత పర్సెంట్ మీరు ఏమేం చెప్పాలనుకుంటున్నారో ఇందులో మీకు ఒక థర్టీ పర్సెంట్ కనెక్ట్ అయినా మీరు తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అయితే మీ పర్సన్ మీ పర్సన్ కూడా మీకు ఏం చెప్పబోతున్నారని అంటే, మీ పర్సన్ అంట హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు అని అని చెప్పబోతున్నారు. ఏదో కొంత విషయంలో ఇక్కడ నేను ఏదో తలకిందులు అవుతున్నాను అని చెప్పబోతున్నారు. లేకుంటే మీరు ఆ తలకిందుల సిచ్యువేషన్ ఎందుకు సృష్టించుకుంటారు అని అని చెప్పేసి మీకు జాగ్రత్త చెప్పబోతున్నారు. తన గురించైనా చెప్పబోతున్నారు, లేకుంటే మీరు ఎందుకు ఆ సిచ్యువేషన్లో ఉన్నారు అని చెప్పేసి మీకు పరిష్కార మార్గాలు చెప్పబోతున్నారండి. ఇక్కడ అర్థం చేసుకోవచ్చు మీరు తన నుంచి అన్న. లేకుంటే ఇంకేమనుకుంటున్నారంటే మీరంట మీ ఎంత ఎన్ని ఆపర్చునిటీస్ వచ్చినా మీ పర్సన్ అంట మీ గురించే వెయిట్ చేస్తూ ఒంటరిగా ఆలోచిస్తూ దీర్ఘంగా ఉంటున్నారంట. ఆ విషయం మీతోటైతే చెప్పాలి అనుకుంటున్నారంట. అట్లా మీరు మీకు కూడా ఎన్ని ఆపర్చునిటీస్ వచ్చినా ఓకే మీ పర్సన్ గురించి మీరు వెయిట్ చేస్తున్నారు అనేటువంటిది తను నమ్ముతున్నా అన్నట్లు మీకు చెప్పబోతున్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇవంట మీ మధ్యలో ఈ సపరేషన్స్ కానీ ఈ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్స్ కానీ అవన్నీ వెళ్ళిపోతాయి అని చెప్పేసి మీ పర్సన్ మీకైతే ధైర్యం చెప్పబోతున్నారండి. వాళ్ళకున్నా మీకున్నా ధైర్యంగా ఉండాలి. ఏం కావు అవి పోతాయి, రెండు మూడు రోజులు ఉంటాయి పోతాయి, వచ్చిన కష్టము ఎప్పటికుంటుందా అన్నట్లు ధైర్యం చెప్పబోతున్నారండి మీకున్న వాళ్ళకున్న. ఇది the fool అని అంటే ఇది మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా లేకుంటే కలవని ఇన్ని రోజుల నుంచి చాలా రోజుల నుంచి కలవలేదు అనుకుంటే మీ పర్సన్కి మీరైతే కలవబోతున్నారు, కలవాలనని గట్టిగా నిర్ణయించుకుంటున్నారు. మీరు గత జన్మ బంధానుసారంగా మీరు ఉన్నటువంటి వ్యక్తులు మీ మధ్యలో ఏవైనా డిస్టెన్స్ ఎక్కువైనాయి మాట్లాడక చాలా రోజులు అయ్యింటే కూడా మీరు మాట్లాడబోతున్నారు వాళ్ళతోటి అన్నట్లు ఇది అండి. మీరంట నేను ఎవరి జోలికి పోవట్లేదు, ఎవరి గురించి పట్టించుకోవట్లేదు, నా పని ఏందో, నా ఉద్యోగం ఏందో, నా వర్క్ ఏందో, నా ఇల్లు ఏందో, నా పిల్లలు ఏందో, నా స్టడీ ఏందో అంటే అందరికీ నా బిజినెస్ ఏందో నేను నేను మాత్రమే చూసుకుంటున్నాను అని వాళ్ళు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని వాళ్ళ హద్దుల వాళ్ళ లిమిట్స్లో వాళ్ళు ఉంటూ వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు బిజీగా ఉంటున్నట్లు మీకు షేర్ చేయండి. నేను ఎవరి జోలికి పోతలేను, ఎవరి గురించి నాకు తెలియదు అన్నట్లు మీకు చెప్పబోతున్నారు. లేకుంటే మీరు ఇలాంటి పర్సన్స్ అని అని చెప్పి కూడా మీ పర్సను మీకు అలా మీరు ఎవరి జోలికి పోరు, మీ తిప్పలు మీరు ఉంటారు, మీ తిండి మీరు, మీ బట్ట మీరు, మీ వర్క్ మీరు, మీ ఇల్లు, మీ పిల్లలు, అలాంటిది మీ పర్సన్ మీకు చెప్పబోతున్నారు. ఇది మీ దగ్గర మీరు వాళ్ళు కలిసి మంచి సెలబ్రేషన్ చేసుకోవాలనే ఆలోచన అయితే చెప్పబోతున్నారు. మీ దగ్గరకు వస్తే మంచి సెలబ్రేషన్స్ ఉంటాయి అని చెప్పేసి మీ పర్సన్ మీకు చెప్పబోతున్నారు. లేకుంటే నేను వచ్చి మంచిగా పార్టీ చేసుకుందాము మనము అని చెప్పేసి అయితే, అంటే పార్టీ అంటే అట్లానే కాదు, మంచి కలిసి ఒక శుభకార్యంలో కలిసి మనం మంచిగా హ్యాపీగా ఉందాము అనేటువంటిది. ఎలా కలవాలి అని అంటే ఇద్దరైతే ఆలోచిస్తూ ఉన్నారు, మీరు కానీ మీ పర్సన్ కానీ. ఏదో ఒక పెళ్లి సందర్భంలో అయితే కలవబోతున్నారు. లేకుంటే హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే పెళ్ళికి పెళ్లి చేసుకోవాలి అనేటువంటి నిర్ణయానికి, గట్టి నిర్ణయానికి అయితే రాబోతున్నారండి. Thank you అండి, thank you so much. ఇంకా మనం ఫోర్ ఆఫ్ వాండ్స్ వచ్చినాక ఇంకెందుకు మంచిగా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి మనకి ఏంజల్ గైడెన్స్ అండి. ఈ ఇది క్లైమ్ చేసుకోవాలి మీరిద్దరు బంధాల గురించి, రిలేషన్ గురించి అంటే త్రిబుల్ టూ అని టైప్ చేసి మీ ఇద్దరు రిలేషన్ గట్టిగా ఉండాలని చెప్పేసి కోరుకోవాలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఆఫ్టర్నూన్ ఎనర్జీస్వి మీరు ఇట్లా ఒకరికొకరు ఇట్లా చెప్పుకోవాలని అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు ఏంజల్ గైడెన్స్ ఏం చెప్తారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. లిజన్ టు your intuition అని చెప్తున్నారు. ఇంకా కాంప్రమైజ్ ఎంత కాంప్రమైజ్ ఏంట కాండి మీరు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. పర్ఫెక్ట్ టైమింగ్ ఎప్పుడేనంట. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. There is something better, ఇక్కడ నుంచి మీకు బెటర్గా ఉండబోతుంది అని చెప్పేసి అయితే అబండెన్స్ అయితే మీ లైఫ్లోకి రాబోతుంది అని అని చెప్పేసి ఏంజల్ గైడెన్స్ అండి మీకు. టేక్ యాక్షన్, టేక్ యాక్షన్ అని listen to your intuition, remain పాజిటివ్గా ఆలోచించండి. A year from new, improving health, peaceful resolution అంటే మీరు మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పేసి అయితే ఏంజల్ గైడెన్స్ అండి. ఇదండి రీడింగ్. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవాలి అంటే మీరు త్రిబుల్ టూ అని టైప్ చేసుకుంటే ఆ త్రిబుల్ టూ ఏందనంటే బంధాలకి, రిలేషన్కి సంబంధించిన ఏంజల్ నెంబర్ అండి అది. త్రిబుల్ టూ అని టైప్ చేసి మీరైతే ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. Thank you అండి. తప్పకుండా నా ఛానల్ని కొత్త వాళ్ళు చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, మీ రిలేటివ్స్కి share and comment, like. Thank you అండి. Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.